బాబీ కైలా వాళ్ళిద్దరూ బయట కూర్చునేసరికి స్వర బాబీ దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏం బాబీ ఇక్కడ కూర్చున్నారు అని చెప్పి అడిగితే బాబీ ఏడుస్తూ కూర్చుంటాడు. అది చూసి స్వర కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కైలా ఇలా అంటూ ఉంటుంది, మేము ఇంట్లోనికి వెళ్తే బాబీ వాష్రూమ్కి వెళ్తుంటే అక్కడ ఉన్న సు సుభద్ర గారు మమ్మల్ని అనరాని మాటలన్నీ అన్నారు. దారిన పోయే రోడ్డు మీద వాళ్ళందరినీ కూడా తీసుకువచ్చి వాడు ఇంట్లో పెట్టాడు అంటూ ఆవిడ తిట్టారు. దానికి బాబీ ఫీల్ అయ్యి బయటకు వచ్చి కూర్చున్నాడు. అందుకే మా ఇద్దరం ఇక్కడ ఇలా ఉన్నామని చెప్పి కైలా అంటుంది. ఇక ఆ మాట వినగానే స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే, చూసారా ఇంద్ర గారు, ఈ ఇవేనా ఈ అవమానాలు ఈ నిందలు భరించడానికైనా మీరు మమ్మల్ని ఆ ఇంట్లోనికి తీసుకుని వెళ్ళారు? అవుట్ హౌస్ ఖాళీ చేసి మరీ ఆ ఇంట్లోనికి తీసుకువెళ్ళింది ఇవన్నీ భరించడానికేనా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఇందిరా గారు అయితే అది అది కాదు స్వర గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చాలు ఆపండి, అయినా వీళ్ళు చిన్న పిల్లలు సార్, చిన్న పిల్లలు టాయిలెట్ కూడా పోసుకోకూడదా? వీళ్ళు బయటకు వెళ్ళిపోయాలా? వీళ్ళనే ఇలా అంటే నన్ను ఇంకెంత అనుకుంటారో, అసలు మేము ఈ ఇంట్లో ఉండడమే అనవసరం, మేము ఈ ఇంట్లో ఉండం ఇందిరా గారు అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే ఇందిరా అయితే, అయ్యో స్వర గారు మీరు అంత మాట అనకండి, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, మళ్ళీ ఇది రిపీట్ కాదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే, ఈ విషయం నాతో కాదు, వెళ్ళి మీ పిన్ని గారితో చెప్పండి, అయినా పిల్లల్ని ఇలా ఏడిపించడం ఏమైనా కరెక్టా అని చెప్పి అంటూ తనైతే తిడుతూ ఉంటుంది. Please subscribe.